భారత్ ప్రపంచ కప్ విజయం, అద్దంకి రోటరీ క్లబ్ సంబరం.
విశ్వ విజేత భారత క్రికెట్ టీంకు రోటరీ క్లబ్ కార్యాలయంలో అభినందన తెలియజేస్తూ మన చిన్ని మురళీకృష్ణ గారు మాట్లాడతారు, అధ్యక్షులు.
వేరే గారికి, మన రోటరీ పెద్దలకు, మన ట్రెజరర్ భువనేశ్వర్కి అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఆఖరి రోజు, మా రోటరీ ఆఖరి సంవత్సరం ఆఖరి రోజు. ఈ మా ఈరోజు మన T twenty world cup cricket కప్లో మన భారత్ ఘన విజయం సాధించనున్న అన్నందుకు మన భారత్ టీంకు అభినందనలు తెలియజేస్తూ ఈరోజు thank you.
Thank you. Puttaraju master మాట్లాడు.
Puttaraju master.
జై హో భారత్! ప్రపంచ క్రికెట్ సంగ్రామంలో నాలుగోసారి ఆఫ్రికాపై విజేతగా నిలిచినటువంటి క్రికెట్ టీంకి అభినందనలు.
క్లబ్ సింగరకొండ అద్దంకి వారి ఆధ్వర్యంలో ప్రపంచ క్రికెట్లో భారత్ తన ప్రత్యేకమైన ముద్రను వేసింది. ఎప్పుడు భారత్ క్రికెట్ ఫేవరెట్. ఈసారి చాలా ఎటువంటి ఓటమి లేకుండా అన్ని మ్యాచ్లు గెలుస్తూ విజయం సాధించడం చాలా గొప్ప విషయం. అలా
మనం అభినందనలు తెలుపుతున్నాము. భారతదేశం ఎలాగ అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని భారత క్రికెట్ సభ్యులకి మా రోటరీ తరఫున అభినందనలు తెలియజేస్తూ
నమస్కారాలు. క్రికెట్ క్రికెట్లో మన ఇండియా నిన్న జరిగినటువంటి టీ ట్వంటీ మ్యాచ్లో వరల్డ్ కప్ సాధించడం జరిగింది. ఇది రెండవ టీ ట్వంటీ వరల్డ్ కప్. ఆ, మరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో కపిల్ దేవ్ సారథ్యంలో మరి ఒకసారి వరల్డ్ కప్, రెండోసారి రెండు వేల ఏడు రెండు వేల పదకొండులో టీ ట్వంటీ ఒకటి వన్డే మ్యాచ్ల్లో ధోని ఆధ్వర్యంలో ఆ ధోని సారథ్యంలో. జై హో భారత్!
జై హో భారత్! అందరికీ నమస్కారం. రెండు వేల మూడు రెండు వేల నాలుగులో ఈ జ్ఞాపిక మేము చాలా అపురూపంగా తయారు చేయించుకున్నాం. ఆ చేయించుకున్న తర్వాత రెండు వేల ఏడు తర్వాత రెండు వేల పదకొండు మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ కప్ని ఇండియా గెలుచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా దీన్ని ఒక మధుర జ్ఞాపకంగా
రోటరీ క్లబ్ ఆఫ్ సింగరకొండ అద్దంకి వారి ఆధ్వర్యంలో ఒక అభినందన సభ ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషం తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం టీ ట్వంటీ భారత్ గెలిచిన కార్యక్రమం మన రోటరీ క్లబ్ ద్వారా పెట్టడం చాలా ఆనందంగా ఉంది. దీనికి అందరూ పాల్గొని ఉత్సాహంగా ఉండి పిల్లలు కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు రాబోయే అన్ని గేమ్స్లోనూ మన ఇండియా గెలవాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
విశ్వవిఖ్యాత భారత్ టీంకి అభినందనలు.